Hi అండి, ఈరోజు అందరూ ధనత్రయోదశి కాబట్టి యమదీపం పెట్టుకొని ఉంటారు కదా. సో నాకైతే వీడియో ఎడిటింగ్ చేయడానికి టైం ఇలా సెట్ అవ్వక నేను ఇంత లేట్గా పోస్ట్ చేయాల్సి వస్తుందండి. నేనైతే యమదీపాన్ని పెట్టుకున్నాను. సో మార్నింగ్ నాకు ఈరోజు సాటర్డే రావడం వల్ల నేను 7 శనివారాల వ్రతం చేసుకుంటాను. సో మార్నింగ్ అది అయింది, ఇంట్లో పూజ మార్నింగే చాలా హడావిడైపోయింది. ఈవినింగ్ కూడా మళ్ళీ అంతే ప్రెషర్ ఉండే అండి. బట్ మనకి ఇష్టంగా చేస్తే ఏదైనా కూడా సులువుగా చేసుకోవచ్చు. సో నేను కూడా చాలా ఇష్టంగా పూజలు చేసుకుంటాను కాబట్టి నాకు పెద్ద టెన్షన్ ఏమి అనిపించలేదు. సో మార్నింగ్ కూడా నేను సేమ్ ఇలాగే గడప పూజ చేసుకొని, తులసి పూజ చేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని 7 శనివారాల వ్రతం చేసుకున్నాను. బట్ ఈవినింగ్ మళ్ళీ గడప కడిగి మళ్ళీ ముందు మొత్తం బాల్కనీ అంతా ఊడ్చేసుకున్నాను వాటర్ వేసి. ఎందుకంటే వాటిపైనే పెట్టడం నాకు అస్సలు నచ్చదు. సో తర్వాత మళ్ళీ గడపని పూదించుకొని మళ్ళీ కుబేర ముగ్గులు వేసుకున్నాను గడపకి ఇరువైపులా వేసేసుకొని, ఆ ముగ్గులలో కూడా పసుపు కుంకుమలు నింపి వాటిపైన తమలపాకులు పెట్టి ఇలా మంచిగా తమలపాకులకు కూడా బొట్లు పెట్టిన తర్వాత ఉప్పు వేసి ఆ తర్వాత ఒక చిన్న మట్టి ప్రమిదని పెట్టుకున్నాను. ఇలా కాకుండా పిండితో కూడా పెట్టుకోవచ్చండి. సో మట్టి ప్రమిదని పెట్టి దాన్ని కూడా పూదిచ్చి మూడు వైపులా వత్తులు వేసుకొని అండ్ అలాగే పువ్వులు తెచ్చుకొని పువ్వులతో అలంకరించుకున్నాను దీపాన్ని. సో నైవేద్యం కూడా రెడీగా పెట్టేసుకున్నానండి. నేను ఫ్రూట్స్ అయితే ఎక్కువ ఏం తీసుకురాలేదు. సో అలా బనానా తీసుకొచ్చాను, బనానా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పువ్వులు గడప పైన అండ్ అలాగే ఇరువైపులా మొత్తం పూలతో అలంకరించుకున్నాను. ఇటు సైడ్ మాత్రం నార్మల్ దీపం పెట్టేసుకున్నాను, అటు సైడ్ అయితే యమదీపం పెట్టుకున్నానండి. సో మన గడపకి కుడివైపున దక్షిణం అంటే దక్షిణం వైపు మనం యమదీపాన్ని పెట్టుకోవాలి. నేనంతా రెడీ చేసి ఉంచాను. మా వారు స్నానం చేసి వచ్చి యమదీపాన్ని అయితే అంటించారనమాట. సో ఏకవత్తితో వెలిగించారు. సో యమదీపం పెట్టేసిన తర్వాత అగరబత్తులు వెలిగించి ధూపం చూపించారు దీపానికి. దీప ధూప నైవేద్యాలన్నీ కూడా మంచిగా సక్రమంగా చేసుకున్నామండి. సో మళ్ళీ కింద కొంచెం తమలపాకులో రైస్ అండ్ అలాగే బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెట్టాను. సో మంచిగా అనిపించింది, చాలా తృప్తిగా ప్రశాంతంగా చేసుకున్నాము మేమైతే యమదీపాన్ని. సో మాకు టైం ఉండడం వల్ల సో తనే చేశారనమాట. పెట్టడం, దీపం పెట్టడం మాత్రం తనే పెట్టారు. నేను ప్రిపరేషన్ అంతా రెడీ చేసి పెట్టాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ నైవేద్యం కూడా సమర్పించారు. సో అలా మేమైతే యమదీపాన్ని చాలా మంచిగా చేసుకున్నాము. సో దీనికి చాలా డౌట్ ఉంటుంది అందరికీ, ఇవేం చేయాలి అని చెప్పి. ఎట్టి పరిస్థితిలోనూ వీటిని ఇంట్లోకి తీసుకురావద్దండి. మార్నింగ్ లేచిన తర్వాత మనం క్లీన్ చేసుకుంటాం కదా గడప బయట అండ్ అంతా. సో అప్పుడే ఒక కవర్లో వేసి అన్నీ కూడా ఒక కవర్లో వేసి పారే నీటిలో లేదా ఎవరు తొక్కని ప్లేస్లో వదిలేయాలి. సో మనకు అక్కడ ఒక అగరబత్తీలు పెట్టే స్టాండ్ మినహా మిగతా అన్నీ వదిలేసేసుకోవాలి. దీపాన్ని కూడా మళ్ళీ మనం యూజ్ చేసుకోవద్దు అనమాట. సో అక్కడ పెట్టిన ప్రసాదాలు కూడా తినకుండా వాటిని కూడా వాటర్లో వదిలేయండి. సో ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఒక్కసారి ప్రశాంతంగా విని చేసుకోండి, అంతేకాని కన్ఫ్యూజ్ అయ్యి వాటిని ఇంట్లోకి తెచ్చుకోవద్దు. సో ఆ దీపాలన్నీ కూడా మనం వాటర్లో కలిపేసేయాలి. ఆ తమలపాకులు, పువ్వులు, ఉప్పు, దీపం, నైవేద్యం ప్రతీది కూడా ఒక కవర్లో వేసి వాటిని అన్నిటినీ పారే నదిలో వదిలేసుకుంటే సరిపోతుందన్నమాట. సో అలా యమదీపం అనేది మేమైతే ఇలా ప్రశాంతంగా పెట్టేసుకున్నాము. సో యమదీపం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మేము ఇంట్లో పూజ చేసుకున్నామండి. లక్ష్మీ పూజ అండ్ అలాగే నిత్య పూజ. నేను నిత్య పూజ ఫస్టే చేసుకున్నాను. సో నిత్య పూజ చేసిన తర్వాతనే యమదీపం పెట్టేసుకొని యమదీపం తర్వాత లక్ష్మీ పూజ చేసుకున్నాము. సో అలా మాకైతే యమదీపము, నిత్య పూజ అండ్ లక్ష్మీ పూజ, 7 శనివారాల వ్రతం ఈవినింగ్ పూజ కూడా అయిపోయింది. సో ఇక్కడ నేను లక్ష్మీదేవిని అయితే సింపుల్గా డెకరేట్ చేసుకున్నానండి. ఆర్భాటాలకైతే వెళ్ళలేదు. చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా మాకున్న దాంట్లో మాకు తోచిన దాంట్లో మాత్రమే మేము చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ నేను మళ్ళీ నరక చతుర్థి రేపు కదా, సో నేను మళ్ళీ అమ్మవారిని పెట్టుకుంటాను. సో అందుకోసం అని చెప్పి నేను ఈరోజు చాలా నాకున్న దాంట్లో తృప్తిగా చిన్నగా పూజ చేసుకున్నాను, అంతేకాని పెద్ద పెద్దగా అయితే చేసుకోలేదు. కలశం అలవాటు ఉన్న వాళ్ళు, ఆనవాయితీ ఉన్న వాళ్ళు సో అన్నీ పెట్టుకోండి, తప్పేం లేదు. మీకు తోచినట్టుగా మీకున్న దాంట్లో చేసుకోండి. సో నేనైతే నాకు ఈరోజు సెట్ అవ్వక నేను అన్నీ పెట్టి చేసుకోలేదు. బట్ మిస్ అవ్వద్దు అని చెప్పి అమ్మవారిని పెట్టుకొని పూజించుకొని దీపధూప నైవేద్యాలు అయితే అమ్మవారికి సమర్పించుకున్నాను అనమాట. సో నిత్య పూజ కూడా చేసుకున్నాను. ఈవినింగ్ నేను ఎన్ని అంటే నిత్య పూజ చేసుకున్నాను. 7 శనివారాల వ్రతానికి మళ్ళీ ఈవినింగ్ కూడా దీపం పెట్టాలి కదా, సో అది పెట్టుకున్నాను. బయట అంతా క్లీన్ చేసుకొని బయట యమదీపం పెట్టేసుకున్నాను. సో గడప పూజ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకున్నాను. సో అలా ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం సెట్ అవ్వక నేను లక్ష్మీ పూజ అనేది చాలా చిన్నగా చేసుకున్నాను. అండ్ రేపు నరక చతుర్థి రోజు మళ్ళీ చేసుకుంటాను. సో అప్పుడు నేను మళ్ళీ మీకు వీడియో అనేది డెఫినెట్గా క్లియర్గా పోస్ట్ చేస్తాను. సో మన ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీకు ఏ పూజ గురించి ఏ డౌట్స్ ఉన్నా లేదా ఏ చిన్న ఎంక్వైరీ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much for watching and please don't forget to subscribe our channel. Thank you so much.